Welcome to ప్రశ్నించు TV channel.
అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు, సార్ గారి గైడెన్స్లో ఈరోజు మేము ఈ పందుల దొంగతనాలకు సంబంధించిన ఒక 16 మంది నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఇందులో 25 మంది ఉన్నారు. ఇంకా 9 మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాము. మొత్తం ఈ 16 మంది ప్లస్ ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఒక 9 మంది పైన మనకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు ప్లస్ ఆదోని సబ్ డివిజన్లో 40కి పైగా కేసులు నమోదు చేశారు వీళ్ళపైన. ఆదోనిలో సబ్ డివిజన్లో మొత్తం 13 కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఒక 10 రోజుల క్రితం వన్ టౌన్ ఏరియాలో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డకాయిటీ కేసు కూడా రిజిస్టర్ చేశాము. Subsequently, as per complaint, 2 town and 3 town ఏరియాస్లో కూడా థెఫ్ట్ కేసెస్ రిజిస్టర్ చేశాము. ఈ మనం ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ యొక్క మెయిన్ ఎంఓ ఏంటంటే, ఈ పందులు ఎవరైతే పందులు పెంచుకుంటా ఉంటారో వాళ్ళు ఒక ఏరియాలో పందుల్ని వదిలేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని వీళ్ళు బొలెరోలో, మెయిన్ వెహికల్ బొలెరోలో ఒక 8 టు 10 మెంబర్స్ వస్తారు. ఆ 8 టు 10 మెంబర్స్ వచ్చి ఎక్కడైతే పందులు ఉన్నాయో నైట్ టైమ్స్, అది కూడా మనకి ఆడ్ అవర్స్లో 1, 2, 2 to 3 మధ్యలో జరుగుతాయి ఇవన్నీ. అంటే మనకి జనసంచారం ఎక్కువ ఉండదు, ప్లస్ ఎక్కడైతే పోలీస్ మూమెంట్ కూడా ఉండదు, మనకి బీట్ ఎక్కడైతే కవర్ కాదో, కవర్ అయినా కూడా ఆ టైంకి ఉండరు అని వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి ఇక్కడ పందులు ఉన్నాయని తెలుసుకుంటే ఖచ్చితంగా బొలెరోలో వస్తారు. వచ్చి వాళ్ళు ఒకరు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి హెల్పర్స్గా వచ్చిన వాళ్ళు ఈ పందుల్ని ఇమీడియట్గా కిందకి దిగడము, ఆ బొలెరోల్లో వేసేసుకోవడము, వేసుకొని అడ్డొచ్చిన ఈ పందులు పెంచే వీళ్ళకి ఒక కొంచెం కాపరులాగా ఉన్నారు. వాళ్ళు అడ్డొస్తే కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి వీళ్ళ దగ్గర రెడీగా డేంజరస్ వెపన్స్ ఉన్నాయి. మనకి మీరు ఇప్పుడు చూసుకుంటే ఐరన్ రాడ్స్, కత్తులు, అంతేకాకుండా ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్, ఆ ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్తో కూడా వీళ్ళు దాడి చేస్తారు. అంటే ఆ మూమెంట్లోనే వాళ్ళు ఎవరైతే వీళ్ళని వెంబడిస్తారో వాళ్ళ మీద ఈ బాటిల్స్తో కూడా దాడి చేసి వాళ్ళని గాయపరిచి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ వెంట పడకుండా కూడా చేసిన చాలా కేసులు ఉన్నాయి. మనకి ఇక్కడ ఆదోన్లో మొన్న రిజిస్టర్ చేసిన 10 days back register చేసిన డకాయిటీ కేసులో కూడా ఇలానే ఈ గ్లాస్ బాటిల్స్తో దాడి చేస్తే వాళ్ళకి కొంచెం మైనర్ ఇంజూరీస్ అయ్యాయి. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. అంతేకాకుండా వేరే ప్రాంతాల్లో కూడా కొడితే చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళపైన మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే అడ్డొస్తే ఇంకా ఏ నేరానికైనా పాల్పడతారు దాని నుంచి తప్పించుకోవడానికి. ఈ నేరాలలో మొత్తం 40 కేసులు పైగా ఉన్నాయి. అందులో మేము 13 కేసులు రిజిస్టర్ చేశాము. దాంట్లో మొత్తం 542 పందులని వారి వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ మొత్తం 1,49,33,000 రూపాయలు మనకి అవుటర్ మార్కెట్లో దాని విలువ. అంటే పోర్క్ మీట్కి యూజ్ చేస్తారు ఇవి మెయిన్గా. వీళ్ళకి ఇక్కడ ఈ పందులు ఎక్కడుంటాయి, ఎక్కడ పెంచుతున్నారు, ఇప్పుడు ఎక్కడికైనా షిఫ్ట్ చేసినారా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా వీళ్ళకి కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేస్తేనే వీళ్ళు ఇక్కడికి సింధనూరు నుండి వస్తారు. వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వీళ్ళు రారు. సో ఇది వీళ్ళ ఎంఓ. వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేశాము. దానికి సంబంధించిన వాళ్ళ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఓన్లీ కత్తులు, ఎంటీ గ్లాస్ బాటిల్సే కాదు, వీళ్ళ బండ్లల్లో మనకి కారప్పొడి కూడా దొరికింది. అంటే అడ్డొస్తే కళ్ళల్లో కారప్పొడి చల్లైనా తప్పించుకోవాలనే ఉద్దేశం వీళ్ళకి బలంగా ఉంది. దానివల్ల ఇవన్నీ సీజ్ చేశాము.
ఇంకా కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ పట్టుకొని రికవరీ చేసిన సిఐ శ్రీరామ్ అండ్ వాళ్ళ టీం గారిని అభినందిస్తున్నాము.
మేడం, వీళ్ళందరూ ఏ ఏ స్టేట్కి చెందినారు?
వీళ్ళు మ్యాక్సిమం మనకి కర్ణాటక సింధనూరుకి సంబంధించిన వాళ్ళు. ఇందులో అంటే ఒకే ఎరుకుల క్యాస్ట్ వాళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళకి హెల్పర్స్గా. అంతేగా వీళ్ళకి మెయిన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మన ఊర్లో లేకపోయినా చుట్టుపక్కల ఉన్నారు.
ఇప్పుడు 13 మంది కంప్లైంట్ దారులు మన టౌన్ లో కంప్లైంట్ రిజిస్టర్ అయినారు మేడం అని అన్నారు మేడం. అంటే ఈ 13 మంది కంప్లైంట్ ద్వారా ఎన్ని పందులు పోయాయని మన కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు మనం ఎన్ని రికవర్ చేసాం మేడం ఈ రికవరీ ద్వారా?
ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయిందండి.
ఓవరాల్ ప్రాపర్టీ రికవర్ అయింది.
ఓవరాల్ గా ప్రాపర్టీ రికవర్ అయింది. మన దగ్గర ఉన్న కంప్లైంట్స్ ప్రకారం ఎన్ని పందులు పోయాయని ఇస్తే అన్ని పందులు రికవర్ చేయడం జరిగింది.
ఇప్పుడు
వాటి విలువ 1 కోటి రూపాయలు చెప్పినాను. పందులు ఒకటి మేడం, లేదంటే బొల్లరు వాళ్ళు అన్ని కలిపి చెప్తాను.
1 కోటి బొలెరోలు మనం ప్రాపర్టీ కింద తీసుకురామండి, ఎందుకంటే అది దొంగతనం చేసిన బొలెరోలు కాదు కాబట్టి.
పందులే.
వాళ్ళు ఏదైతే దొంగతనానికి యూజ్ చేస్తారో దాన్ని కూడా సీజ్ చేస్తాం. బొలెరోల ప్రాపర్టీ విలువ కాదు ఇది, ఓన్లీ పందులకు సంబంధించిన విలువే.
ఇప్పుడు ఈ దొంగలను ఎంక్వైరీ చేస్తే ఇంకా ఎన్ని ముఠాలు ఉన్నాయని మీ ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది మేడం?
ఈ మొత్తం ఒక 5 to 6 gangs ఉంటాయండి. ఆల్రెడీ ఒక గ్యాంగ్ బళ్ళారి సబ్ జైల్లో ఉంది, వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తున్నారు. ఇలా మెయిన్ మోటోనే అది. తర్వాత ఇన్ కేస్ జైల్లో నుంచి బయటకు వచ్చినా కూడా వీళ్ళు అదే మా వృత్తిగా వీళ్ళు మలుచుకొని చేస్తున్నారు. మ్యాక్సిమం వీళ్ళకి పనిష్మెంట్స్ వచ్చేటట్లు మేము మా ఇన్వెస్టిగేషన్లో ఫ్రేమ్ చేస్తాం.